నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తిరుమలకు చేరుకున్నారు. తిరుమలలో మనవడు నారా దేవాన్స్ జన్మదినాన్ని పురస్కరించుకొని కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొన్నారు. ఈరోజు అన్నదానానికి అయ్యే ఖర్చు మొత్తం నలభై ఐదు లక్షలు ఎంతో సమ్ మొత్తాన్ని చంద్రబాబు నాయుడు వాళ్ళ ఫ్యామిలీ బర దేవ మనవడు పుట్టిన సందర్భంగా వాళ్ళకు అన్నదానానికి అయ్యే ఖర్చు మొత్తాన్ని వీళ్ళే భరాయించారు. కాబట్టి ఈ వారి శ్రీవారి సన్నిధిలో చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారు, నారా లోకేష్ గారు, నారా బ్రాహ్మణి గారు, దేవాన్స్ ఇంకా కుటుంబ సభ్యులు అందరూ కూడా తిరుమలకు చేరుకున్నారు. తిరుమలకు చేరుకొని శ్రీవారి సన్నిధిలో దర్శనంలో పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి మనవడు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ ఇంటిల్లిపాది దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చంద్రబాబు నాయుడు గారికి ఆచారం, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆచారం. పదవిలో ఉన్నా లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు తిరుమల శ్రీ ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఆయనకు కలిసి వచ్చే రోజులు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికి కూడా చెడిపోరు. భగవంతుడు ఎప్పుడు అందరినీ కూడా చల్లగా చూస్తాడు. అట్లాంటి వెంకటేశ్వర స్వామిని చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరము వెళ్ళి చేసుకోవడం మంచిది అనిపించింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు తిరుమల దర్శనానికి వెళ్ళి వెళ్తున్నారు, వెళ్ళి దర్శనంలో పాల్గొన్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. మనవడు దేవాన్స్ జన్మదినాన్ని పురస్కరించుకొని కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొన్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నాడు. మనవడు నారా దేవాన్స్ జన్మదినాన్ని పురస్కరించుకొని కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొన్నారు. అంతకుముందు సీఎం చంద్రబాబుకు ఆలయ మహాద్వారం వద్ద ఆలయ మహాద్వారం వద్ద తిరుమల తిరుపతి చైర్మన్ బిఆర్ నాయుడు అర్చకులు లాంఛనంగా స్వాగతం పలికారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో ఏడు పండితుల ఆశీర్వాదాలు. తీర్థ ప్రసాదాలు స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం తరిగొండ ఎంగ్లాంబ సత్రంలో దేవాంశ పేరుతో అన్నదానం నిర్వహించారు. చంద్రబాబు కుటుంబ సభ్యులు ప్రసాదాలు వడ్డించారు. మధ్యాహ్నం తిరుమల నుంచి బయలుదేరి చంద్రబాబు హైదరాబాదు చేరుకుంటారు. అది చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరము దేవాన్సు పుట్టిన ప్రతి సంవత్సరము తిరుమల పోయి తిరుమలలో దర్శనం చేసుకోవడం చంద్రబాబు నాయుడుకి ఆనవాయితీ. ఎందుకంటే ఇంటిలుపు దేవుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఆయనకు ఆనవాయితీ. ముందు నుంచి కూడా చంద్రగిరిలో వాళ్ళు ఉన్నప్పుడు కూడా, ఎందుకంటే వాళ్ళు ఇంటిలుపు దేవుడు కాబట్టి అట్లా ప్రతి సంవత్సరం వెళుతూ ఉన్నాడు. చిన్న వయసు నుంచి కూడా వెంకటేశ్వర ఆ రోజు తిరుమలలో నక్సలైట్ దాంట్లలో బతికి బతికినాడు అంటే అది వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదమే. ఎందుకంటే అంత పైకి ఎదిగి ఎగిరి కింద పడినా కూడా లేచి కూర్చున్నాడు ధైర్యంతో. అదే చంద్రబాబు నాయుడు యొక్క ధైర్యం. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి అంత జరిగినా కూడా ఏమీ జరగలేదు. కాబట్టి దేవాంశ పుట్టిన సందర్భంగా తరిగొండ ఎంగ్లాంబ సత్రంలో దేవాంశ పేరుతో అన్నదానం నిర్వహించారు. చంద్రబాబు కుటుంబ సభ్యులు ప్రసాదాలు వడ్డించారు. అక్కడి నుంచి అది అయిన తర్వాత హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అవుతారు. ప్రతి సంవత్సరము ఆ దాంట్లో తిరుపతి చే తిరుమల తిరుపతి చైర్మన్ బిఆర్ నాయుడు, ఇంకా పాలక మండలి సభ్యులు పాలక మండలి సభ్యులు కూడా చాలామంది, భానుప్రకాష్ రెడ్డి గారు బీజేపీ అయినా, ఇంకా పాలక మండలి సభ్యులు చాలామంది కూడా పాల్గొన్నారు. ఇంకా ఎమ్మెల్యేలు, లోకల్ ఎమ్మెల్యేలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు తిరుమల వచ్చినప్పుడు వచ్చి ద పాల్గొన్నారు. అందరూ స్వాగతం పలికారు. కాబట్టి చంద్రబాబు నాయుడు తిరుమల దర్శనానంతరం హైదరాబాదుకు రాబోతూ వస్తాడు. ప్రసాదాలు, అన్నదానం కూడా వీళ్ళు దగ్గరుండి అన్నదాన ప్రసాదాలు కూడా వడ్డిస్తున్నారు. వీళ్ళు ఈరోజు అయ్యే ఖర్చు మొత్తం, అన్నదానానికి అయ్యే ఖర్చు మొత్తం చంద్రబాబు నాయుడు గారే వాళ్ళ ఫ్యామిలీనే ఇచ్చారు. నలభై ఐదు లక్షలు చేంజ్ ఇస్తాం. ఓ రోజుకి అయ్యే అన్నదానానికి అయ్యే ఖర్చు నలభై ఐదు లక్షలు అంట. ఇంచుమించు నలభై ఐదు లక్షలు చిల్లర. ఆ డబ్బు మొత్తం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్నదానానికి ఇచ్చారు. కాబట్టి ప్రతి సంవత్సరం వేట దేవాంశ పుట్టినరోజుకు తిరుమలకి వెళ్ళడం వాళ్ళు ఆచారం. అట్లా దేవాంశ పుట్టినరోజు సందర్భంగా తిరుమలకు చేరుకొని దైవ దర్శనం చేసుకున్నారు. తిరిగి హైదరాబాద్కు వస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క తిరుమల దర్శనానంతరం జరిగిన విశేషాలు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.